Hello everyone, I'm Doctor శ్రీకాంత్ మున్నా, consultant urologist and andrologist from V nine Hospitals. ఇవాళ అందరూ పేషెంట్స్ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, రిపీ రిపీటెడ్గా అడిగే క్వశ్చన్ erectile dysfunction గురించి. Can my erectile dysfunction be cured permanently? E D అనే సమస్య పర్మనెంట్గా నాకు క్యూర్ అవుతుందా? ఎన్నాళ్ళు మందులు వాడాలి? ఎన్నాళ్ళు ట్రీట్మెంట్లు తీసుకోవాలి? అసలు తగ్గుతుందా లేదా? తగ్గితే ఎన్నాళ్ళు పడుతుంది? ఇవి రిపీ రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్స్ రొటీన్గా. సో దీని గురించి ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనకి క్లినిక్లో పేషెంట్ వచ్చినప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేసి ఇది మొత్తం ఎలాబొరేటివ్గా చెప్పడానికి కుదరదు కాబట్టి వీడియో చేయడం జరుగుతుంది. సో మోస్ట్లీ ఈ క్వశ్చన్కి ఆన్సర్ కావాలంటే మనకి మూల కారణం, root for the cause of this problem తెలియాలి. సో erectile dysfunction ఎందుకు వచ్చింది ఈ పేషెంట్కి, సో ట్రీట్మెంట్ దానికి తగ్గట్టు ఏం చేసుకోవాలి, ఎన్నాళ్లలో మనం రికవరీ ఎక్స్పెక్ట్ చేయాలి. erectile dysfunction మెయిన్గా రెండు రకాలు, సైకోజెనిక్, ఆర్గానిక్. సైకోజెనిక్ అంటే అపోహల వల్ల కానివ్వండి, ఫ్యాంటసీస్ వల్ల కానివ్వండి, తెలియనితనం వల్ల కానివ్వండి, స్ట్రెస్ వల్ల కానివ్వండి, యాంగ్జైటీ వల్ల కానివ్వండి, బ్లేమింగ్ గేమ్ వల్ల కానివ్వండి, వీటన్నిటి వల్ల వచ్చే స్ట్రెస్ తోటి వచ్చే సైకోజెనిక్ erectile dysfunction. చాలామంది అంటారు సైకోజెనిక్ అనగానే లేదు లేదు సార్ నాకు తెలుస్తుంది, నాకు బాగానే ఉంది, నేను చేయాలనుకుంటున్నాను, అయినా గట్టిపడట్లేదు, సమస్య ఉంటుంది అని. సైకోజెనిక్ వేరు, సైకలాజికల్ వేరు. సైకలాజికల్ అంటే ప్రాబ్లం ఉంది అనే విషయం మనకి తెలుస్తుండటము లేదా తెలియకపోవటం. సైకోజెనిక్ అంటే ప్రాబ్లం లే ఉన్నదాన్ని మనం నమ్ముతాం. అంటే ఈ పెన్నును చూపించి నేను పాము, ఇది తాడు అంటే అవును అది తాడులానే కనిపించటం మనకి, అది ఇన్సైట్ లేని ప్రాబ్లం అది. సో నిజంగా మనకి నరాలలో ప్రాబ్లం ఉన్నప్పుడే దాన్ని సైకోజెనిక్ అంటాం. అంటే పేషెంట్కి బ్రెయిన్లో erectile dysfunction అనే ప్రాబ్లము ఒక వ్యాధిలాగా ప్రజెంట్ అవుతుంటుంది, అది ఉంది అనే అవగాహన లేకపోవటం, దీన్ని సైకోజెనిక్ అంటాం. ఉంది అనే అవగాహన ఉండటం సైకలాజికల్. సో సైకలాజికల్ ఇష్యూస్ అంటే ఇది దీని మీద ఇది హైట్ ఎక్కువ, ఇక్కడి నుంచి దూకితే నాకు దెబ్బ తగులుతుందేమో అనే భయము ఉండటం సైకలాజికల్. దూకితే తగలదు అని తెలిసినా కూడా దూకాలి అంటే భయం వేయటం సైకలాజికల్. కానీ ఇక్కడి నుంచి ఎత్తుగా చూస్తే ఇది ఐదంతస్తుల ఎత్తులాగా కనిపించటము, దూకితే ఖచ్చితంగా నేను చచ్చిపోతాము అని స్ట్రాంగ్గా నమ్మటము, ఎంత చెప్పినా మనం వినకపోవటము, దూకలేకపోవటము, ఇది సైకోజెనిక్. సో బ్రెయిన్లో ఫాల్స్ పర్సెప్షన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్ని సైకోజెనిక్ అంటాం. So eighty percent of erectile dysfunctions సైకోజెనిక్కే ఉంటాయి. ఇవి ట్రీట్ చేయడం చాలా easy. And most important thing, easy అనే దానికంటే పక్కన పెడితే these are reversible. అంటే ఆ స్ట్రెస్ని కానివ్వండి, ఆ యాంగ్జైటీ కానివ్వండి, ఇన్సైటింగ్ ఫ్యాక్టర్స్ ఏదైతే ఉన్నదో, లేడీస్ అన్న మాటలను బట్టి కానివ్వండి, వాళ్ళ పర్ఫార్మెన్స్లో వాళ్ళని సాటిస్ఫై చేయాలనే కంగారు కానివ్వండి, ఆదుర్దా కానివ్వండి, ఎంతూజియాజం, ఇవన్నీ మనము పేషెంట్కి erectile dysfunction లేదు అని ప్రూవ్ చేయగలిగితే రివర్స్ అయిపోతుంది ప్రాబ్లం. సో దీనికోసం కోర్స్ ఎన్నాళ్ళు వాడాలి, ఇది రివర్స్ అవుతుందా లేదా, ఎన్నాళ్ళు పడుతుంది, పర్మనెంట్ సొల్యూషన్ అంటే ఎస్, ఇది పర్మనెంట్ సొల్యూషనే.
ప్రాబ్లం పర్మనెంట్ ఏం కాదు. మందులు వాడటం అనేది కోర్స్ వేరియబుల్. కొంతమంది జస్ట్ ఒకటి రెండు ట్యాబ్లెట్లు వేసుకొని కాన్ఫిడెన్స్ రాగానే సెక్స్ పర్ఫామ్ చేయగలము అనే కాన్ఫిడెన్స్ రాగానే మళ్ళీ కనపడరు. ఎప్పుడో ఫ్యూచర్లో స్టోన్స్ ప్రాబ్లం కోసమో, కిడ్నీ సమస్యల గురించో, యూరినరీ సమస్యల గురించో నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్తారు, లాస్ట్ టైం మీరు వాడిన ట్యాబ్లెట్ ఒకటి వేసుకోగానే సెట్ అయిపోయింది సార్, ఆ తర్వాత మళ్ళీ వాడలేదు అని. సో ఇవి సింప్లెస్ట్ ట్రీట్మెంట్. ఇది కొంతమందికి ఆ కాన్ఫిడెన్స్ అనేది తన బ్రెయిన్లో నుంచి తనకు తెలియటానికి కొంచెం టైం పట్టచ్చు. దీంతోపాటు అసోసియేటెడ్ సింపుల్ సింపుల్ ప్రాబ్లమ్స్ ఇంకేదన్నా ఉండి ఉండొచ్చు, లైక్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఇంటర్నల్ ఆర్గాన్స్లో అంటే జననేంద్రియాల్లో, ప్రోస్టేట్లో, సెమినల్ వెసైకల్స్లో ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, ఇట్లాంటివి చిన్న చిన్న ట్రీట్మెంట్స్తో పాటు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నప్పుడు ఆ కారణాలను బట్టి ఈ ప్రాబ్లం ఒక వారం, రెండు వారాలు, మ్యాక్సిమం ఫ్యూ మంత్స్లో ట్రీట్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత స్లోగా మనం మందులు టేపర్ ఆఫ్ చేస్తాం. Other set of patients most difficult to treat, వదిలేస్తే ఇర్రివర్సబుల్ డ్యామేజ్లోకి వెళ్ళే పేషెంట్స్ ఆర్గానిక్ కాజెస్ అనమాట. అంటే అంతకుముందు ఏదన్నా నిజంగా ప్రాబ్లం ఉండి erectile dysfunction రావటం. మోస్ట్లీ ఎట్లా ఉంటాయంటే వీళ్ళకి అంగానికి సప్లై చేసే రక్తనాళంలో బ్లాక్ ఉండటం కానివ్వండి, కొలెస్ట్రాల్ పేరుకోవటం కానివ్వండి, ఆ రక్తనాళం సైజు చిన్నదైపోవటం కానివ్వండి, బీపీలు షుగర్లు ఎక్కువ రోజులు ఉండటం వల్ల medium vessel disease, small vessel disease, ఎట్లాగైతే heart attacks, strokes, kidney diseases వస్తుంటాయో అట్లాగే అంగానికి సప్లై చేసే రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ వస్తాయి. ఇవి ఏంటంటే జనరల్లీ ప్రాణానికి ప్రమాదం కాదు కాబట్టి మనం పెద్దగా పట్టించుకోము, ట్రీట్మెంట్ తీసుకోము. మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యే లోపు ఇది రివర్సిబుల్ డ్యామేజ్. అంటే మనం అంగాన్ని యూజ్ చేయట్లేదు, ఎరక్షన్స్ రావట్లేదు, సెక్స్ ఫ్రీక్వెంట్గా చేయట్లేదు అంటే స్లోగా ఫైబ్రస్ ష్రింకేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. మనం కాళ్ళు చేతులు వాడకపోతే ఎట్లాగైతే కండ క్షీణించిపోతూ ఉంటుందో అంగంలో కూడా స్పాంజ్ లైక్ టిష్యూ ఏదైతే రక్తాన్ని పీల్చుకొని సిలిండర్లు గట్టిపడుతుంటాయో అవి జనరల్లీ ఏంటంటే ష్రింక్ అయిపోయి ఫైబ్రస్ అవుతూ ఉంటాయి. అంటే ఆ స్పాంజ్ కాస్త సిమెంట్ ముద్దలాగా అయిపోతూ ఉంటుంది. సో దీన్ని ఫైబ్రస్ డ్యామేజ్ జరిగిన తర్వాత రివర్స్ చేయటం అనే దానికి పర్టికులర్ టైం పడుతుంది. అండ్ ఈచ్ పేషెంట్కి అది ఉన్న డెన్సిటీని బట్టి ఆ ట్రీట్మెంట్ ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. సో ఇంకా న్యూరోజెనిక్ ప్రాబ్లమ్స్ అంటే ఏదైనా స్పైన్కి, వెన్నుపూసకి కానివ్వండి, పెల్విస్ కానివ్వండి, నడ్డికి సంబంధించిన ఎముకలకు కానివ్వండి, నరాలు ఏదైనా ఇంజురీ అయినప్పుడు, యాక్సిడెంట్లు అయినప్పుడు, ఆపరేషన్లు జరిగినప్పుడు ఇంజురీ అవటం వల్ల ఆ నరాలకు సంబంధించిన ఉత్తేజమైన రసాయనాలు ఏదైతే సెక్రీట్ అవ్వాలో ఆ పురుషం అంగంలోకి రక్తం పీల్చుకోవటానికి మధ్యలో కెమికల్ మెసెంజర్స్ ఏవైతే కావాలో అవి డిస్కనెక్ట్ అవ్వటం వల్ల కూడా మనకి organic causes of erectile dysfunction ఉంటాయి. సో మెయిన్గా బీపీలు, షుగర్లు, chronic kidney diseases patients, stroke, heart attack వచ్చిన పేషెంట్స్, వీళ్ళందరికీ రక్తనాళాల్లో యూనివర్సల్గా వెజల్ వాల్ స్టిఫ్నెస్ ఉండటం వల్ల, వెయిన్స్ స్టిఫ్ ఉండటం వల్ల, రక్తం రాకపోకలు కదలికలు తగ్గటం వల్ల, లిపిడ్ అంటే కొవ్వు రక్తనాళాల్లో పేరుకోవటం వల్ల, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల వీటన్నిటినీ కలిపి మనం ఆర్గానిక్ కాజెస్ అంటాం. ఈ ఆర్గానిక్ కాజెస్లో యూనివర్సల్గా జరిగేది ఏంటంటే ఎండోథీలియల్ డిస్ఫంక్షన్. అంటే రక్తనాళం లోపల ఉండే పొర ఏదైతే రక్తంని తీ తీసుకొని పంపించాలో అది బ్లాక్ అవటం వల్ల, అది సరిగ్గా పనిచేయకపోవటం వల్ల, లోకల్ కాజెస్ వల్ల లేదా సెంట్రల్ కాజెస్ వల్ల ఈ erectile dysfunction అనేది వస్తుంది. ఈ erectile dysfunction అనేది ఇందులో కూడా ఆర్గానిక్లో రెండు, ఎర్లీ, లేట్.
ఎర్లీ ఫేజ్లో ఏంటంటే జనరల్లీ రివర్సబుల్ ఫేజ్లో ఉంటాయి. పర్టికులర్గా ఒక టూ టు త్రీ మంత్స్ లేదా సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ తోటి మనము erectile dysfunction రివర్స్ చేసుకోవచ్చు. సరే, ట్రీట్మెంట్ ఎట్లాంటి రకాలు ఉంటాయి సార్ ఇందులో అంటే మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ మందులకి రెస్పాండ్ అవుతూ ఉంటారు. ఇవన్నీ ఓవర్ the counter medical షాపుల్లో కూడా జరిగిపోతున్నాయి, ఈజీ టు ట్రీట్ అయిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. సో మీకు మెయిన్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే when you are a late organic E D patient, అంటే ఎర్లీ ఫేజ్ కాదు లేట్ ఫేజ్, ఆల్రెడీ చాలా రోజుల నుంచి ప్రాబ్లం ఉన్నది, దీన్ని సరిగ్గా అడ్రస్ చేయలేదు, నిజమైన కారణం ఉన్నది దీనికి, it's not a psychological or psychogenic issue. ఇట్లాంటి పేషెంట్స్లో స్పెషలిస్ట్ advice అవసరం పడుతుంది మీకు. సో ఇట్లాంటప్పుడు మనం స్పెషలిస్ట్ని కలవకుండా ఓవర్ the counter medications తీసేసుకొని ఇష్టం వచ్చిన డోసులు వాడుకుంటూ ఆన్ అండ్ ఆఫ్గా సెక్స్ చేసే ముందు కావాల్సిన మందులు వాడుకుంటూ అట్లా ఒక year two years three years గడిచిపోతూ ఉంటే మూల కారణం రూట్ కాజ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ట్రీట్ చేసుకున్నట్లయితే అది ఫైబ్రోజెనిక్ కాజెస్, అంటే ఆ స్పాంజ్ టిష్యూ సిమెంట్ గడ్డలాగా అయిపోవటము, స్లోగా ఎరక్షన్స్ తగ్గిపోవటము, ఆ తర్వాత పర్మనెంట్ డ్యామేజ్ స్టేజ్లోకి వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళకి ట్రీట్మెంట్ కోర్స్ ఎన్నాళ్ళు పడుతుంది? ఇప్పుడు క్వశ్చన్ వచ్చేది మనకి, వీళ్ళకి మనం క్యూర్ చేయగలమా? ఎస్, డెఫినెట్లీ వీళ్ళలో కూడా క్యూర్ చేయగలము. ఇవాళ రేపు erectile dysfunction cure కాలేనిది అంటూ ఏదీ లేదు, బట్ వాడే పద్ధతులు డిఫరెంట్గా ఉంటాయి. మందులతోటి ట్రీట్ అవ్వచ్చు ఎయిటీ పర్సెంట్ పాపులేషన్కి, ఒక టెన్ పర్సెంట్ పాపులేషన్స్కి ఎక్స్ట్రా ప్రొసీజర్ కావాల్సిన అవసరం రావచ్చు. లైక్ మందులతో పాటు ఇంట్రాకావర్నోజల్ ఇంజెక్షన్స్, అంటే సెక్స్ చేసే ముందు ఇంజెక్షన్స్ తీసుకుంటే ఎరక్షన్ రావటం కానివ్వండి, వాక్యూమ్ అసిస్టెడ్ డివైజెస్ అంటే సక్షన్ లాగా వాక్యూమ్ తోటి మనకి అంగం గట్టిపడటం టెంపరీగా సెక్స్ చేసేంతవరకు ఐదు రెండు నిమిషాలు అట్లా ఉండి ఆ తర్వాత దిగిపోవటము. లేదంటే నెక్స్ట్ షాక్ వేవ్ థెరపీ అని ఉంటుంది. షాక్ వేవ్ థెరపీ అంటే రక్తనాళాల్లో బ్లాక్ ఉంది, కొలెస్ట్రాల్ కొవ్వు పేరుకుంటుంది, సన్న రక్తనాళాలు డ్యామేజ్ అవుతున్నాయి, అట్లాంటి స్టేజ్లో రివర్సిబుల్కి ఇర్రివర్సిబుల్కి ట్రాన్సిషన్ ఫేజ్లో ఉన్నప్పుడు ఈ షాక్ వేవ్ థెరపీ ఇచ్చుకుంటే కొత్త రక్తనాళాలు తయారవటం, పాత రక్తనాళాల్లో ఉన్న బ్లాక్ తొలగిపోవటం లాంటివి జరిగి మళ్ళీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ పర్మనెంట్ డ్యామేజ్ అయిపోయింది, మందులకు రెస్పాండ్ కావట్లేదు, లేదా ఎక్కువ డోస్ మందులు వాడాల్సి వస్తుంది, మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటున్నాయి, లాంగ్ టర్మ్లో బీపీకి షుగర్లకు వాడినట్టు దీనికి కూడా మందులు వాడాల్సిన పరిస్థితి వచ్చిన పేషెంట్స్కి ఆల్టర్నేటివ్గా పెనైల్ ఇంప్లాంట్స్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఇందులో లోపల ఉండే స్పాంజీ erectile dysfunction ఏదైతే అయ్యిందో దాన్ని మొత్తాన్ని తొలగించి మనం పెనైల్ ఇంప్లాంట్స్ లోపల రాడ్స్ లాంటివి వేయటం, కావాల్సినప్పుడు గట్టిపడటమా, ఎల్లవెల్లలా గట్టిగా ఉండటం, అలాంటి మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. సో erectile dysfunction అనేది curable, permanently curable, reversible and irreversible ఫేజెస్లో కూడా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. కాకపోతే the time period for treatment depends, మీరు ఎప్పుడు మా దగ్గరికి వస్తారు, ఏ స్టేజ్లో వస్తారు అనే దాన్ని బట్టి అండ్ రూట్ కాజ్ని బట్టి కనుక్కొని ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే కొంతమందికి ఒక సింగిల్ ట్యాబ్లెట్తో అయిపోవచ్చు, కొంతమంది పెనైల్ ఇంప్లాంట్ దాకా పోవచ్చు, కొంతమంది నెలల తరబడి మందులు వాడాల్సిన అవసరం రావచ్చు. But it is completely curable. Thank you.